ఇంటికి వచ్చిన ఆదిత్య ఆనందిని చూసి సునంద అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఆనందితో సునంద ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నా కొడుకు ఇన్నాళ్ళు నా దగ్గర పెరిగాడు, కానీ నా కొడుకు ఒక్కసారి కూడా నాకు అబద్ధం చెప్పలేదు. కానీ ఇప్పుడు నీ కారణంగా నా కొడుకు నాకు అబద్ధం చెప్పాడు. అది ఎందుకంటే నా కొడుకును నువ్వు మార్చేశావు, అందుకే నా కొడుకు నాకు అబద్ధం చెప్పాడు. ఎందుకంటే నువ్వు మీ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళాలని నీకు కోరికగా ఉంటే అలా అని నాకు చెప్పవచ్చు కదా. ఆఫీస్లో వర్క్ ఉందని మీరెందుకు నాకు అబద్ధం చెప్పారు? నా కొడుకుతో నువ్వే కదా అలా చెప్పించావు. అసలు ఇదంతా జరగడానికి కారణం నువ్వే. మీ అమ్మ వాళ్ళ ఇంటికి నా కొడుకుని తీసుకువెళ్ళాలనుకున్నావు, అందుకే నువ్వు ఇలా చేసావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదిత్య ఆనంది వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సునంద మాత్రం ఆనందిని అనరాని మాటలు అంటూ ఉంటుంది. అలా సునంద అయితే ఆనందిని అంటూ ఉంటే అది చూసి ఆదిత్య అయితే ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక ఆనంది అయితే అత్తయ్య గారు అది కాదు అత్తయ్య గారు, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారని చెప్పి అంటూ ఉంటుంది. ఇక చాలు నోర్ము, ఎన్నాళ్ళు నా కొడుకు నాకు అబద్ధం చెప్పనిది ఈరోజు చెప్పాడంటే అది నీ కారణంగానే అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి ఆదిత్య కూడా ఎందుకు మమ్మీ ఎలా అపార్థం చేసుకుంటున్నారని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక సునంద మాత్రం ఆనందిని అనరాని మాటలు అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.